Welcome to RS News.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత. బహుజన్ సమాజ్ పార్టీ. బహుజన్ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి నాయకత్వం. వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి నాయకత్వం. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి కుమారి బెహన్ మాయావతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కుమారి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం. అమర హై మాన్యవర్ కాన్షీరామ్. అమర హై మాన్యవర్ కాన్షీరామ్. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ నాయకత్వం. బందెల గౌతమ్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. అమర హై పరమ పూజ్యులు బాబాసాహెబ్ అంబేద్కర్. అమర హై పరమ పూజ్యులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
రైట్.
ఓకే. మానవ హక్కులు నిరాకరింపబడిన జాతుల కొరకు పోరాడినటువంటి మహాత్మా జ్యోతిరావు ఫులే, సాహు మహారాజ్, నారాయణ గురు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, కాన్షీరాములను స్మరించుకుంటూ ఈనాడు బహుజనులకు జరిగేటువంటి అన్యాయాన్ని గురించి సెప్టెంబర్ 24, 1932 సెప్టెంబర్ 24వ తేదీ ఎరవాడ జైలులో కుదిరినటువంటి ఒప్పందం ప్రకారం ఆ రోజు మరణ శాసనంగా మేము వర్ణిస్తూ ఉన్నాం. ఆ రోజు కుట్రపూరితంగా జరిగిన ఒప్పందం ప్రకారం తదనంతర కాలంలో చెంచాలు చెంచాలు అన్ని పార్టీల్లో ఉండారే కానీ మన బహుజనుల సమస్యలు, మన ఎస్సీ, ఎస్టీ, బీసీ సమస్యలు పట్టించుకోలేకపోతున్నారనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ సెప్టెంబర్ 24 విజయవాడలో జరిగేటువంటి దళిత రణభేరిని జయప్రదం చేయాలనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు వెంకటగిరిలో మేము ఆవిష్కరించుకుంటున్నాం. మెయిన్గా గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు ఈ ప్రభుత్వంలో కొనసాగుతూ ఉన్నాయి. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలంటే, దళిత బహుజనులు ఆత్మగౌరవంతో జీవించాలంటే ప్రతి ఒక్కరూ సెప్టెంబర్ 24, 1932 ఏం జరిగింది అనేటువంటి చర్చ గ్రామాల్లో జరగాలనే ఉద్దేశంతో పార్టీ నాయకత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు వెంకటగిరిలో మేము ఆవిష్కరణ చేశాం. మేమంతా కూడా చలో విజయవాడ 24 వెళ్ళి అక్కడ మా కార్యక్రమాన్ని జయప్రదం చేసి రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము మనసా వాచ ఇన్ని రోజులు 78 సంవత్సరాలు మోసపోయినటువంటి బహుజనులు ఇంకా చైతన్యమై మన ఓటు మనం వేసుకునే రోజు దగ్గర వస్తున్నది. ఈ విషయాలన్నింటి కూడా తెలియజేసే దానికోసంగా మేము ఈరోజు ఇక్కడ మన పూలే, మన అంబేద్కర్ దగ్గర మేము ఈరోజు ఆవిష్కరణ పెట్టుకున్నాం. పత్రికా విలేకరులకందరూ కూడా, మీడియా మిత్రులకందరూ కూడా మరొకసారి జై భీమ్ తెలియజేసుకుంటూ, మేధావులందరూ కూడా జై భీమ్ తెలియజేసుకున్నాం. మాకు జరిగిన అన్యాయాన్ని మేమే, మా పోరాటం మేమే చేసుకుంటున్నాం. దీనికి అందరూ కూడా, మీరందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటూ జై భీమ్. ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు, నా పేరు పేరాల జయచంద్ర, నేను తిరుపతి జిల్లా బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షుడిని. తర్వాత ఈ వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి ఉపాధ్యక్షుడు డేవిడ్, తర్వాత కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి మన అబ్రహాం, తర్వాత మన వీళ్ళ నాయకులంతా కూడా సుధాకర్, ట్రెజరర్ సుధాకర్, మన నాయకులు, మండల నాయకులు వీళ్ళంతా కూడా పార్టిసిపేట్ చేశారు. మా ఉద్దేశం అంతా ఒకటే, గ్రామ గ్రామానికి బహుజన సమాజ్ పార్టీని తీసుకెళ్ళాలి, మన సమస్యల్ని మనమే పరిష్కరించుకోవాలి, మన నాయకత్వాన్ని మనం పెంపొందించుకోవాలనేటువంటి విషయాన్ని మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
ఏమనగా బహుజన సమాజ్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఏ విధంగా అయితే ప్రైవేటీకరణ చేస్తూ వచ్చిందో, అదే విధంగా కేంద్రంతో ముడిపడినటువంటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రైల్వేని, విమానయాన్ని, ఓడరేవుల్ని, సర్వస్వాన్ని మొత్తం ప్రైవేటీకరణ చేసి అయిపోయింది. ఇప్పుడు ఒక నెల క్రితం ఈరోజు మెడికల్ కాలేజీలు, హాస్పిటల్ అంతా కూడా ప్రైవేటీకరణ చేసి 3 రోజుల క్రితం ఈరోజు చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఉన్నటువంటి 10 మెడికల్ కాలేజీలని ఈరోజు ప్రైవేటీకరణ చేశాడు. మిత్రులారా, సోదరులారా, ఈరోజు చదువుకున్న విద్యార్థులకి విద్య లేదు, లక్షలాది రూపాయలు కట్టాలా మన కళ్ళ ముందు కనిపిస్తుంది. వైద్యం లేదు, ఉపాధి లేదు, మొత్తం కూడా ప్రైవేటీకరణ చేసి మోదీ ఢిల్లీలో చేరి ఏమి చెప్తే అదే చంద్రబాబు నాయుడు, వాడు సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్, వాళ్ళు ఏమి చెప్తే ఆటలాడి మొత్తం నూటికి 70% ఉన్నటువంటి బహుజనుల యొక్క జీవితాలతో ఆటలాడుతున్నారు. రాబోయే రోజుల్లో రోడ్ల మీద పడి బహుజనుల యువకులు, చదువుకున్నటువంటి యువకులు ఉద్యోగాలు లేక ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడేటువంటి దుర్మార్గమైన పాలన వీళ్ళు చేస్తున్నారు. ఈ పాలనకు వ్యతిరేకంగా బహుజన్ సమాజ్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా మేము చెప్తున్నాం, మీ సంగతి తేలుస్తాం. మా బహుజన బిడ్డల్ని భారత రాజ్యాంగంలో మా అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ సూత్రీకరణ ఏముందో, ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో దాన్ని నిలబెట్టి ఈ బహుజనుల యొక్క జీవితాన్ని వెలుగులో దించేదానికోసం మేము బహుజన సమాజ్ పార్టీ కృషి చేస్తూ రాబోయేటువంటి బహుజన సమాజ్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర కమిటీ ఇచ్చే పిలుపుని ధర్నాలు, రాస్తారోకలు చేసి మీ యొక్క ఆగడాల్ని, మీ కుట్రల్ని ఎండగడతామని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.